పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మ్యాన్ ఫాదర్ వాళ్ళ తండ్రి ఫెరర్ గారు ఇక్కడ రావడం జరిగింది అప్పుడు ఇదంతా లేదు అప్పుడు నేను ఖాళీలు తెచ్చుకుంటున్నాను ఆ ముందర ఉండేది ఆయన ఇంట్లో ఆయన వచ్చినప్పుడు అప్పట్లో ఉండే రాజకీయ నాయకులు చాలా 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 సతాయించినారు ఎందుకంటే ఫనా అప్పుడు ఎంపీ అప్పుడప్పుడు వచ్చేవాడు ఇంటికి పాపం పెద్ద ఆయన చాలా సాఫ్ట్గా సన్నగా ఆయన మిలిటరీలో ఏమో చేసినట్టుంది ముందు మంచి అసలు మాట కూడా మాట్లాడేవాడు కాదు ఆయన రావటం వాస్తవం చెప్పాలంటే ఒకవేళ ఇవద్దు ఎన్నో గవర్నమెంట్లు వచ్చిపోయినాయి నేను ఒకటే చెప్తాను ఏమైనా అంటే క్రిస్టియనిట్ లేదు కులం ఇంకొకలం కులం అట్లయితే మదరసాలు కూడా ఉన్నాయి అవన్నీ పక్కన పెట్టండి ఏమి జరుగుతుంది అనేది ముఖ్యం వాస్తవం చెప్పాలంటే లాస్ట్కు మన ఇవి మన అంబులెన్స్లు కూడా నడపలేని పరిస్థితుల్లో ఆర్టీడీ వచ్చిందంటే అర్థం ఏమి అయ్యా ఏమి తప్పు చేస్తాను ఒకవేళ నూరు పర్సెంట్లో ఏమన్నా మిస్యూజ్ అవుతుందేమో వాస్తవం చెప్పాలంటే మీకు ఎంతమంది తెలుసు బుక్కరాయ సముద్రంలో ఏం స్కూల్ ఉండాలి తెలుసా దేర్ చోటి పోగో స్కూల్ ఉంది ఆస్తులుంది ఎవరు చూడలే నేను ఎప్పుడే అప్పుడప్పుడు పోతా దానికోసం నేను కూడా అన్నం తీసుకొని పోతుంటా అప్పుడప్పుడు పిల్లో ఎక్కడ మరి ఆంధ్రప్రదేశ్లో అలాంటి స్కూల్ ఉందండి చెప్పండి గుడ్డోలో స్కూల్ బ్లైండ్ స్కూల్ ఇస్ దేర్ ఏమే ఫస్ట్ ఎయిడ్స్ వచ్చినప్పుడు వాస్తవం చెప్పాలంటే ఎవరు ముట్టుకోలే అలాంటిది ఆర్డీటీ లేకపోయినా ఎంతమంది ఈ ఈరోజు కూడా నాకు తెలుసు మన బత్తలపల్లి హాస్పిటల్ అంటే ఫేమస్ ఇప్పుడు సవేరా అవి వచ్చినాయి కానీ అవన్నీ లేకున్నప్పుడు ప్రతి మనిషికి లైఫ్ ఇచ్చినది బత్తలపల్లి హాస్పిటల్ సరే కోవిడ్ టైంలో ఎంతమందిని చూసింది ఇంకా కళ్యాణ్ దర్గ్ అలాంటి గవర్నమెంట్ హాస్పిటల్ ఆంధ్రప్రదేశ్ లో ఎన్ని బెడ్డ ఉండేది ఫైవ్ హండ్రెడ్ ఆ అసలుకి దీన్ని ఎందుకు ఈ పొద్దు ఆపాలనుకుంటారు ఎందుకు అర్థం కావడం లేదు దీని మీద కక్షనా ఏం కక్షాయా అరే వాళ్ళు ఏదో సర్వ్ చేస్తున్నారు ఎవరో నాకు చెప్తాండ్రీ ఎక్కడో శ్రీశైలంలో చెంచులకు అక్కడ కడితే ఇది కట్టినారు చెంచు కట్టినారు అయ్యా మీకు తెలుసా దాంట్లో నాకు సంబంధం ఉంది ఆ రోజు లా మినిస్టర్ లా మినిస్టర్ గా ఉండే మన ఆత్మకూరు ఎమ్మెల్యే పేరాస్ ప్రతాప్ రెడ్డి గారు ఆ రోజు నా ఇంటికి వచ్చి వచ్చినాడు నన్ను రమ్మంటే నేను రాలే సార్ నా కాన్ఫిడెన్స్ లో ఇల్లు లేవు ఏమి లేవు ఎలా అయినా సరే మీరు వచ్చి చేయాలా చెంచులు కట్టి కట్టినారు కానీ ఎవరు చెంచు కట్టే దానికి ఎవరు ఇది చెప్తారు ఇవన్నీ వద్దు దయచేసి ఈ సంస్థ పోయేదానికి లేదు పోతే ఎవరు బాధపడేది ఎస్పెషలీ అనంతపూర్లో ఉండే ఎన్ని చెక్ డ్యాములు కట్టించినారు మన గవర్నమెంట్ కట్టించిన చెక్ డ్యామ్ ఒక్కటి లేదు వీళ్ళు కట్టిన చెక్ డ్యామ్ ప్రతి ఒక్కటి ఉంది ఈ రోజుకి ఎస్పెషలీ నా కాన్స్టెన్స్ ఎలాంటి చెక్ టేబులు పెట్టినారంటే పెద్ద ఊరుగురు అక్కడంతా ఈ రోజు నీళ్లు తాగుతున్నారు మా వాళ్ళంటే ఈయన పుణ్యం ఆర్టీటి పుణ్యం దయచేసి ప్రతి ఒక్కరు దీంట్లో స్పందించాల్సిందే పార్టీ వైఫ్ చెప్తా జగన్ పేరెడ్ లో అందరు గజగ కానీ ఆ రోజు ఆయన పాదయాత్రలో వస్తే లోపల వచ్చి మీటింగ్ పెట్టినాడు అంటే వీళ్ళకు రాజకీయం కూడా లేదు ఎవరు వచ్చినా ఒకటి ఎలా ఉన్నా ఒకటి కానీ ఈ సంస్థ పోయిందంటే మటుకు దయచేసి చెప్తానా అనంతపూర్ డిస్ట్రిక్ట్ లాసు ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్క అనంతపూర్లో డిస్ట్రిక్ట్ ఉండే ప్రతి ఒక్కరు దీన్ని కాపాడుకోవాలి మనమందరం నాయకులు మాట్లాడుకొని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు లోకేష్ బాబు దగ్గర పోయి ఢిల్లీ వరకు పోవాల్సిన పరిస్థితి నష్టపోయేది అనంతపూర్ ప్రజల్లో దయచేసి చెప్తున్నా అసలు స్టేడియం ఉంటాయా ఇప్పుడుండే ఎక్కడ ఒక్క స్టేడియం ఉందా చెప్పండి విశాఖపట్నంలో ఒక స్టేడియం ఉంది ఇక్కడ నాదల్ అంటే ఆయన టెన్నిస్ ప్లేయర్ పెద్ద అతను వచ్చి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నాడు మడకసిరిలో మొన్న మొత్తం గేమ్స్ పెట్టేదానికి ఒక యూనిట్ పెట్టాడు నేను అడిగినా కొంచెం మా ఊర్లో పెట్టంటే నీ ఊరు బాగుంది పో ఇలానే నీ ఊరు బాగుంది పో మటకి సీరంలో ఏంది లేదన్నా కనీసము బ్యాటు బాల్ అంటే కూడా తెలియదు ఫుట్బాల్ అంటే తెలియదు హాకీ అంటే తెలియదు అక్కడి నుంచి నేను ఇంప్రూవ్ చేయాలన్నాడు చెప్పండి స్టేడియం ఉందా అనంతపురానికి ఈ స్టేడియం లేకపోతే ఈరోజు ఆ సల్దారా స్టేడియం ఎవరిది ఏమనంటే పోలీసు వాళ్ళు అంటారు నిన్న మన్నటి వరకు వాలీబాల్ ఆడుతున్నారు ఏం చేసినా అనేవారు కొత్తగా ఇన్ఛార్జ్ వచ్చిన అంట దాన్ని ఎప్పేసినాడు అది ఎప్పేసి ఆడికి వచ్చింది మళ్ళీ ఆర్డీటీ వాలీబాల్ ప్లేయర్లకు చూపిస్తుంది దయచేసి ప్రతి ఒక్కరు ముందుకు రావాల్సిందే నష్టపోతా మనంతపూరు ప్రజలు నష్టపోతారు దయచేసి అందరూ ముందుకు రండి అస్సలుగా ఆర్డీటి సమస్యతో బాగుపడినోళ్ళు ప్రతి ఒక్కరిని వినో ఇంటింటికి పోయి పిలుచుకొని వచ్చి దీన్ని సమస్య నిలబెట్టాలా మనం మనకు రాజకీయంతో అవసరం లేదు అయ్యా బీజేపీ వైఎస్ఆర్ తెలుగుదేశం కమ్యూనిస్టు అందరూ మీరెవరం ముందుకు వచ్చి దీన్ని ఎలా తీసుకెళ్లాలా ముందుకనే ఇది మనం మాట్లాడుకోవాల్సిన తరుణం వచ్చింది ఈ నిజంగా నాకు తెలుసు ఆర్డీటీ వాళ్ళు శ్రీలంక కూడా అప్లై చేసాను టూ ఇయర్స్ బ్యాకే ఈ ఈ వ్యవస్థ పోయిందంటే చాలా బాధపడ వస్తుంది నేను ఎప్పుడు చూస్తుంటా అసలు అండ్ డెఫ్ స్కూల్స్ ఉన్నాయా అండ్ డెఫ్ స్కూల్స్ ఉన్నాయా ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయా వాళ్ళ కోసమే స్కూల్స్ ఉన్నాయా లేవు అందుకే నేను కూడా అన్ని ప్రతిది ఎన్ని ఇల్లు కట్టించినారు అసలుకి నేను ఎప్పుడన్నా ఊళ్ళో లేకపోతే చెట్లు కనపరుస్తాయి ఓహో ఇక్కడ ఆర్టీటీ వాళ్ళు ఇల్లు కట్టించారు వాళ్ళు ఇల్లు కట్టిస్తే ఇల్లుతో పాటు చెట్టు కూడా వేస్తారు ఈ వ్యవస్థ పోకూడదు ఆర్టీటీ ఉండాలా మరి అందరూ ప్రతి ఒక్కరు దీంట్లో కలిసి ముందుకు పోవాలనుకుంటే ఆర్టీటీ ఉండాలనుకుంటే మనలో ఉంది దయచేసి నేను సిపిఐ ఎవరు మన మీటింగ్ పెట్టారు నేను లేని అటెండ్ అయిందో సార్ దయచేసి నో పాలిటిక్స్ టు సేవ్ షుడ్ స్టే హియర్ ఓన్లీ పోయిందంటే నష్టపోయేది అనంతపూర్ ప్రజలు అసలు వాళ్ళు స్కూల్ బిల్డింగ్స్ అన్ని చూద్దాం రండి ఎలా ఉంటే వాళ్ళ డామిటరీస్ ఎలా ఉన్నాయో చూస్తుండీ మనకు ఎన్నో హాస్టల్ ఉన్నాయి ఏమో ఉన్నాయి అసలు ప్రైవేట్ కాలేజ్ హాస్టల్లో కూడా అట్లా మంచి డామిటరీస్ లేదు అంత మంచి ఫుడ్ బెటర్ అసలు నేను పోతుంటా వాళ్ళు మూగోళ్ళు అయితే ఆ మూగి పిల్లలు అసలు మనం పోయినా ఉండేది అంత హ్యాపీ అయి బ్లైండ్ బ్లైండ్ డాన్సులు చేస్తారు చూసినట్లే వీళ్ళు అదే అన్ని ప్రాక్టీస్ చేపిస్తారు బ్లైండ్ వాళ్ళతో ఇంకా చెట్లు అంటారా వేల లక్షల చెట్లు నాటినారు నాడిపత్రిలో వాస్తవం చెప్పాలంటే ప్రతి రోడ్లో ఈ పుండ్ మధ్యలో ఉండే రోడ్లో ఉండే ప్రతి చెట్టు ఆర్టీడీ చేసినారు మనం ఈ వ్యవస్థను పోగొట్టుకోకూడదు ఆర్టీటీ ఎటువంటి పరిస్థితుల్లో అనంతపురం దాటిపోకూడదు దయచేసి ప్రజల్లారా నాయకులారా ఏకం కండి ఇదేమి ఇది చెడ్డ వ్యవస్థ కాదు చెడ్డ ఇది కాదు చెప్పండి కళ్యాణదుర్గంలో ఈ రోజు కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్ పొందావునండి అసలు సవేరాలో నేను ఎవరినో పేషెంట్లు ఇద్దరు ముఖం చేర్మించింటే మా చేత కాదంటే ఆర్టీటీకి తీసుకో వదిన బ్యాంక్ అడిగినా డాక్టర్లు రావడం లేదు మాకు కూడా స్పెయిన్ నుంచి అక్కడి రావడం నేను అడిగాను అంటే మా ఊరికి వదిన డాక్టర్లు అంటే చేత కాదన్నా చాలా వ్యవస్థ పడుతున్నా అక్కడ నుంచి మూడు నెలలకు రెండు నెలలకు తెచ్చి ఇప్పుడు నడుపుతున్నాం హాస్పిటల్ని మరి అయితే అప్పుడే స్కూల్స్ బంద్ అసలు టెన్త్ క్లాస్ పాస్ అయితే వీలే చదివించేవాళ్ళు మళ్ళీ ఇంటర్మీడియట్గా మంచి స్టూడెంట్స్ ఉంటే ఎన్నో కోట్లు ఖర్చు పెడతారు పదమూడు కోట్లు ఖర్చు పెడతారు అంటే ఇక్కడ పాస్ అయ్యి నారాయణలో జోరాల వీలు చదివిస్తున్నారు ఈ సంస్థను పోంటద్దండి ఈ ఆర్టీటి పోనా అంటే నష్టపోయేది అన్నముతూరు ప్రజలు వస్తువులు చేస్తే డిప్రెషి కూడా తెచ్చింది ప్రతిదీ ఒక్కటి ఫారం పాయింట్స్ దానికి కావాల్సిన ప్లాస్టిక్ ఇవి ఇవి అసలు చెక్ డ్యాముల వల్ల ఎంతమంది బాగుపడినారో రైతాంగం నాకు తెలిసి ఎందుకంటే మేము కూడా వర్షాపాతంతోనే బతికే వాళ్ళం కానీ వీళ్ళ చెక్ డ్యామ్ నాకు తెలిసే సద్దరు దగ్గర ఒక్క సద్దరు ఉన్న దగ్గరే పద్దెనిమిదో పంతొమ్మిదో కట్టినారు ఒక్క ఆ చుట్టుపక్కల ఎందుకంటే ఆ కొండల్లో నుంచి వచ్చే నీరునంత ఈ పొద్దు అందుకే మా బావుల్లో నీళ్ళు ఉన్నాయంటే ఈ వ్యవస్థ వల్లనే సో నేను ఒకటే అందరినీ కోరుతున్నా యా ప్రతి ఒక్కరు ముందుకు రండి ప్రతి ఒక్కరు ముందుకు రండి చింతలాయపల్లైతే అసలు నీళ్ళు లేవు ఆ కొండలు వచ్చి పోతాండే ఎస్ వీళ్ళు వచ్చి కట్టినారు ఈ పొద్దు మూడు పూటలు చెరికే చెరిక ఎత్తుకొని చెరికాయ పట్టిస్తావారు అన్నీ మన మన తాడిపత్రి కాల్చేసులో బ్రహ్మాండం కళ్యాణ దిగు ఉరవకొండ రాయితలు కూడా బ్రహ్మాండంగా చేసినారు పాకనే ఎక్కువ చేసినారు ఏ ప్రజల్లో పోగొట్టుకోకూడదు మనం దీన్ని మనం దీని గురించి మాట్లాడలే ఒక ఉద్యమం చేయాల్సి వస్తుందేమో ఎందుకు మంచికి మంచికి ఉద్యమం చేయాల్సి వస్తుందేమో మీరు కూడా అందరు ప్రతి ఒక్కరు పాల్గొనండి సరే ఏమి నష్టం వచ్చింది చెప్పండి ఈ వ్యవస్థ వల్ల ఏమైనా ఎవరికైనా నష్టం వచ్చిందా ఎవరికి నష్టం లేదు అందరు బాగుపడ్డారు ఎవరు టెన్నిస్ అంటే తెలియదు క్రికెట్ అంటే తెలియదు క్రికెట్కి ఇండియన్ ఇండియన్ టీమ్ యంగ్ యంగ్ బాయ్స్ టీమ్కి ఎప్పుడు సెలెక్ట్ అవుతున్నారు ఖోఖో అంటే తెలియదు అసలు మీకు తెలుసా కబడ్డీకి ఇక్కడ ఉన్నంత ఎక్విప్మెంట్ ఎక్కడ లేదు నేను మన లేడీస్ ఇండియన్ టీం ఇది పెడితే ఇక్కడ నుంచి వచ్చిన ఎక్విప్మెంట్ రబ్బర్ మ్యాట్స్ అవి ఎక్కడ లేవు ప్రతి ఎక్విప్మెంట్ ఇక్కడ ఉంది మీరు నేమ్ ఇట్ ఇట్ ఇస్ దేర్ ఒక గవర్నమెంట్ వ్యవస్థలో లేనివన్నీ ఇక్కడ ఉన్నాయి గవర్నమెంట్ చేయలేనటువంటి ఇక్కడ చేస్తున్నారు సో దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తాను దయచేసి దయచేసి అనంతపూర్ ప్రతి దీన్ని ఒక మూమెంట్గా తీసుకుపోవాల మేము కూడా అందరినీ నాయకులను కలుస్తా చంద్రబాబు నాయుడు ఇదంటే మన స్టేట్లో అయితే ఇవాళ చేపించిందేమో ఇది సెంట్రల్ గవర్నమెంట్తో కొద్దిగా సంబంధాలు ఉన్నాయి కాబట్టి విఎస్ గోయింగ్ టు రిక్వెస్ట్ అవర్ చంద్రబాబు నాయుడు అండ్ లోకేష్ చంద్రబాబు నాయుడుకి బాగా తెలుసు ఆడిటి గురించి ఏమే చాలామందికి తెలుసు ఆర్డీటీ గురించి మరి అనంతపూర్ ప్రజలు అందరితో మాట్లాడి ఇది బయటికి జారిపోకుండా చేసుకోవాలి వాళ్ళకేముంది వద్దు అంటారు చెప్తున్నాయి కదా నేపాల్ సిలాను ఆల్రెడీ దొరకాలి డ్యామ్ వీలుంటే డెవలప్ అవుతుంది ఇది డ్రాట్ పోన్ ఏరియా ఏమీ తెలియని ఏరియా ఏమి అలాంటిది కళ్యాణదుర్గలో చూడుపడి ఎలా ఉంటుందో ఈ పొద్దు చదువు వస్తుంది డిసిప్లిన్ వస్తుందంటే ఒక ఆర్టీటి స్కూల్లోనే డిసిప్లిన్ ఉండేది వేరే ఎక్కడ డిసిప్లిన్ లేదు అందుకోసం నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను అనంతపురం ప్రజలకి సార్ వి సీ దట్ ఇట్ ప్రజెంట్ గో ఎనీవేర్ ఇక్కడే ఉండాలా ఎలా అయినా సరే మనం అందరూ ప్రతి ఒక్కరు నాకు తెలిసి ఆర్టీటీలో అరవై తొమ్మిది నుంచి ఎంతోమంది చదువుకున్నారు ఎంతోమంది మంచి పొజిషన్లో ఉన్నారు మరి ఇది ఒక మనకు ఒక దీని వరం అన దేవుడి వరం ఇది నిజంగా దేవుడు ఇచ్చిన వరం ఆ రోజు ఇక్కడికి వచ్చినాడు అంటే ఆయన పెద్ద ఆయన వచ్చినాడు అంటే దేవుడు పంపించినాడు ఆయన్ని అయ్యా పో చాలా కష్టాల్లో ఉన్నాడు ఈ డిస్ట్రిక్ట్ అని చెప్పి ఆ రోజు ఆయన్ను ఆ దేవుడు పంపించినాడని నేను అనుకుంటున్నాను సో మీ అందరికీ నమస్కారం ప్రతి ఒక్కరూ ఆలోచించండి ఆ పక్కకు పోకోకుండా ఇక్కడే ఉండేదట్టుగా మనం నెరవేర్చుకోవాలి లేకపోతే నష్టపోయేది ఒక అనంతపురం డిస్ట్రిక్ట్ వాళ్ళేం కాదు వాళ్ళ వ్యవస్థ వాళ్ళు ఏదో చేయాలనుకున్నారు చాలా దేశాలు పిలుస్తున్నాయి వాళ్ళని మనం దీన్ని ఎట్లయినా కానీ అందరూ కలిసి కట్టుగా మనం అందరూ పోరాడి ఆ డీటీ ఎక్కడ పోకుండా ఇక్కడే మనం అందరూ పోరాడాలి రైట్ సార్ మీరందరూ వచ్చిందానికి పాతికేయులు గారు నమస్కారాలు ఫ్యామిలీ మాట్లాడరా